15వ వార్డు ఓటుపై ముద్రించి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. 15వ వార్డు ఓటర్ మహాశయులందరూ గుర్తుంచుకొని వారు పర్యటిస్తున్నారు. రండి, దీవించండి, గెలిపించండి, ఆశీర్వదించి రాబోయే తరానికి బంగారు భవిష్యత్తు ఇవ్వగల సత్తా.
ఖచ్చితంగా Janasena పార్టీకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి జన సైనికులు, వీర మహిళలు ఉన్నటువంటి ఈ వార్డు భీమారపాలెం, ఇంకా 20వ వార్డు. ఇక్కడంతా Janasena ప్రభంజనం ఉంటుంది. అలాగే తెలుగుదేశానికి మద్దతు ఇస్తూ సంపూర్ణంగా ఇక్కడ ప్రతి ఒక్క జై తెలుగుదేశం, జై అలాగే bjp మూడు పార్టీలకి అందరి కార్యకర్తలకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you all of you, thank you everyone.
Assembly అభ్యర్థి గారికి అందరూ మైక్ అమ్మా. కార్ల మీద బయటకు వెళ్ళవద్దు, ఎవరికి మరవద్దు మిత్రులారా. ద్వారా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మన 15వ వార్డులో పర్యటిస్తున్నారు. తామెల్లరూ నిండుగా దీవించవలసిందిగా ఓటర్ మహాశయులను కోరుతున్నాము. మరవద్దమ్మ, సైకిల్, సైకిల్ బాపట్ల అభివృద్ధికి సైకిల్, బిడ్డల భవిష్యత్తు అభివృద్ధికి సైకిల్, బాపట్ల మున్సిపల్ ఎన్నికలు జరగాలంటే సైకిల్, గ్రామ పంచాయతీలు బాగుపడాలంటే సైకిల్, పంచాయతీ నిధులు నేరుగా పంచాయతీకే వెళ్ళాల్సి ఉంటే సైకిల్. అభివృద్ధి అనే దానికి ప్రాంత ప్రాంతాలలో లైటింగ్ కానీ, డ్రైనేజింగ్ కానీ, వాట్ ఎవర్ it maybe, ఏదైతే అది. డీజే ఆపమ్మా చేసి ఆశీర్వదించవలసిందిగా 15వ వార్డులో పర్యటిస్తున్నాము. మిత్రమా, 15ఏనా? 15వ వార్డులో పర్యటిస్తున్నాము, దీవించండి. డీజే బయలుదేరమ్మా, డీజే బయలుదేరు. మన పాట.
మగోడు పర్రారయ్యన పవనన్నాలికిడి రాష్ట్రాన్ని చేసినారుగా నిలువెత్తు దోపిడి దమ్ముంటే కాసుకుంటెర Janasena తాకిడి రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులికల్లు ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎంతర అల్లురి విల్లు ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా.
నువ్వే గెలుతానన్నా, ఇక తిరిగేలేదు.
మందే గెలుపు. దూరంగా పోవాలన్నా కొడుకులు మళ్ళీ మనం.
గెలిచి మళ్ళీ ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నాం సార్. మీరు మన బజార్ రావాలండి.
13వ తేదీన 4వ నెంబర్ అసెంబ్లీ
ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఇక్కడ ఎమ్మెల్యేని ఇంటికి పంపించాలి. జరుగు జరుగు కుర్చీ అంటూ జరిపేసి కుర్చీ ఖాళీ చేసేటట్లుగా మనందరం చేయాలి. జగన్మోహన్ ప్రభుత్వాన్ని కూలదొయ్యాలి, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. ఆ దిశగా మన ప్రయాణం ఉండాలని మిమ్మల్ని అందరినీ ఒక్కసారి ఆలోచించమని, ఈ అవకాశం మరలా మరలా రాదు. ఇప్పుడు తెలుగుదేశం మళ్ళీ 20 ఏళ్ళు 25 ఏళ్ల తర్వాత విజయం బాట, అటు సతీష్ గారి దీవెనలు, ఇటు వచ్చి ఎవరైతే వేరే పార్టీలో ఉన్న పెద్దలు కూడా దీవెనలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే ధ్యేయం, ఒకటే ప్రధానం ఏంటంటే విజయంతో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి అని బాపట్లోని కంకణం కట్టుకు పనిచేస్తున్నాం. మీ అందరికీ చివరిగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలతో కూడిన ధన్యవాదాలు తెలియజేస్తున్నానని.